నా పేరు Battala Srinivasulu, నెల్లూరు పార్లమెంటు విభిన్న ప్రతిభావంతుల జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను వారం 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో చూస్తున్నాను, వికలాంగులకు పెన్షన్లు తొలగించారని, పెన్షన్లు ఇంక రావని, వికలాంగులకు వైసీపీ నాయకులు లేనిపోని మాటలు చెప్పి వికలాంగులను భయభ్రాంతులకు గురి చేసి రోడ్ల మీదకు తీసుకొచ్చి వాళ్ళను ధర్నాలు చేసే స్థితికి తీసుకొచ్చిన వైసీపీ సైకోలకు నేను ఒకటే చెప్తున్నా, 2019 నుంచి 2024 వరకు నిజమైన వికలాంగులకు ఎంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లు తీసేశారు ఒకసారి ఆలోచించుకోండి. వికలాంగులకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ కట్ చేస్తారా? 4 చక్రాల వెహికల్ ఉంటే కట్ చేస్తారా? ఇలా అనేక రకాలుగా నిజమైన పోలియో వ్యాధి ఉన్నటువంటి వికలాంగులు పెన్షన్లు తొలగించిన ఆ రోజు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. నిన్న సాక్షి మీడియాలో వచ్చింది, అనంతపురం జిల్లా ఉదిన్ సింహ అనే దివ్యాంగ సోదరుడు పెట్రోల్ పోసుకున్నాడు. ఉదిత్ సింహ సోదరుడా, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి చెప్తున్నాను, సాటి వికలాంగుడుగా 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో వికలాంగులను పట్టించుకున్న దాఖలాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి గుర్తుపెట్టుకో. అనేక రకాలుగా కండిషన్లు పెట్టి ఫంక్షన్లు తొలగించాడు. వీల్ చైర్స్ ఇవ్వలా, ట్రైసైకిల్స్ ఇవ్వలా, చేతికర్రలు ఇవ్వలా, చూటు మిషన్లు ఇవ్వలా, ఆర్థికంగా డెవలప్ అయ్యేదానికోసం కనీసం సబ్సిడీ లోన్లు ఇవ్వలా. ఒకసారి మనందరం కూడా వికలాంగుల సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈరోజు ఒకరి కడుపు కొట్టి ఒకరికి పెట్టే క్యారెక్టర్ కాదు మన చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ బాబు గారిది. 3000 రూపాయలు ఉన్న పెన్షను 6000కి చేసిన మహానేత మన చంద్రన్న. ఈరోజు వికలాంగుల సోదరులందరూ సుఖ సంతోషాలతో వాళ్ళు జీవన విధానంలో ఆనందంగా ఉండరంటే కారణం తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారే. అసలు వికలాంగులకు ప్రకృతిలో కనిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఒకసారి మనందరం గుర్తుపెట్టుకోవాలి. సైకోలు చేసే పని ఏంది, వాళ్ళు చేసే పని వాళ్ళకే తెలియదు. చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాలలో అడ్డదారులలో బోగస్ పెన్షన్లు పొందిన వాళ్ళని తొలగించమని చెప్పాడే తప్ప నిజమైన వికలాంగులకు పెన్షన్లు తీసేయమని ఎప్పుడూ చెప్పడు. నిజమైన వికలాంగులకు పెన్షన్ ఎక్కడికి పోదు, ఎవరు భయపడవద్దు. నోటీసులు వచ్చిన దానికి గల కారణాలు ఉంటాయి. ఒకటి, నోటీసులు మనకు చేరినప్పుడు రీవెరిఫికేషన్కి మెడికల్ క్యాంపుకి కొంతమంది అటెండ్ కాల, వాళ్ళకి నోటీసు వచ్చి ఉంటుంది. చిన్న చిన్న లోపాలు ఉండి నేను వికలాంగునని బోగస్ వాళ్ళు కూడా పోయి ఉంటారు, వాళ్ళకి నోటీసు వచ్చి ఉంటుంది, వాస్తవమే. అధికారుల నిర్లక్ష్యం వల్ల డాక్టర్లు సరిగ్గా పరీక్ష చేయకుండా ఎక్కడో కొద్దో గొప్పలో మంది కూడా నోటీసులు వచ్చి ఉంటాయి. దానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కారణమా? చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ తీసేయమని చెప్తాడా? బుద్ధుండి మాట్లాడుతుండ్రో సిగ్గుండి మాట్లాడుతుండ్రో నాకైతే అర్థం కావడం లేదు. శ్రీరామచంద్రుడు ఎక్కడున్నాడు అని హనుమంతుని అడిగినప్పుడు ఆయన తన హృదయం సీల్చి ఇక్కడే ఉన్నాడని చెప్పి తన దైవాన్ని చూపించిన సందర్భం అప్పుడు ఉంది. ఇప్పుడు ఏ వికలాంగని అడిగినా చంద్రన్న రక్తం మన ఒంట్లో ఉంది అని ఏ దివ్యాంగులుడైనా కూడా చెప్పే పరిస్థితి ఈరోజు వచ్చింది. మనందరం ఈరోజు ఆనందంగా ఉండేదానికి గల కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సైకిల్ మాటలు వినొద్దు, ఎవరు ఫంక్షన్ ఎక్కడికి పోదు, మీరేమి భయపడాల్సిన అవసరం లేదు. దివ్యాంగులను రాజకీయంగా చైతన్యవంతులు చేసింది చంద్రబాబు నాయుడు గారే. పెన్షను అంచెలంచెలుగా పెంచింది చంద్రబాబు నాయుడు గారే. వాళ్ళ ఆర్థికంగా డెవలప్ చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారే. ఒకసారి మనము ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకి రుణపడి ఉండాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. బాబు జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం.